బేసిక్గా ఏ రాజకీయ నాయకురాలైనా నాయకుడైనా తన పార్టీకి సంబంధించి లేకపోతే తన పదవికి సంబంధించి వ్యవహారాలు చూసుకోవడానికి చాలా బిజీగా ఉంటారు. అయితే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకురాలు renukachowdary గారు కొంచెం డిఫరెంట్. పక్క రాష్ట్రాల రాజకీయాల గురించి మాట్లాడడంలో ఇంట్రెస్ట్ బాగా చూపిస్తూ ఉంటారు. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఆవిడ చూపించే ఇంట్రెస్ట్ అంతా ఇంత కాదు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి అవిశ్వాసం పెడితే ఉన్న పలంగా ఓడిపోయే పరిస్థితి. అది గమనించకుండా పక్క రాష్ట్ర రాజకీయాల గురించి మరి ఆవిడకి ఎందుకు అంత ఇంట్రెస్ట్? నాకు తెలిసి నేనేమనుకుంటున్నా అంటే తన సామాజిక వర్గం chandrababu నాయుడు గారు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం తప్పితే నాకు వేరే ఇంట్రెస్ట్ ఏం కనిపించట్లేదు.